ప్రజెంట్ కార్తీ ఎక్కడ కనిపించినా kaithi 2 గురించి డిస్కషన్ జరుగుతోంది. రెండు సినిమాలతో బిజీగా ఉన్న కార్తీ నుంచి ఖైదీ సీక్వెల్ అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఈ టైంలో అభిమానులతో పాటు ఇండస్ట్రీ జనాలకు కూడా షాక్ ఇచ్చే న్యూస్ ఒకటి ఫిల్మ్ సర్కిల్స్ లో ట్రెండ్ అవుతుంది. ఏంటా న్యూస్ ట్రాక్ చేద్దాం, let's go.
Khaidi cinema release టైంలోనే సీక్వెల్ ఉంటుందన్నారు మేకర్స్. ఆ తర్వాత vikram సినిమా రిలీజ్ అయింది. ఈ మూవీ కథ కూడా ఖైదీకి కొనసాగింపుగా ఉండడంతో ఖైదీ సీక్వెల్ మీద మరింత హైప్ క్రియేట్ అయింది. అప్పటి నుంచి ఎక్స్పెక్టేషన్స్ ను పీక్స్ కు తీసుకువెళ్లేలా హింట్స్ ఇస్తూ వస్తోంది మూవీ టీం. గతంలో kaithi 2 షూటింగ్ కు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు కార్తీ. విజయ్ తో leo సినిమా చేస్తున్న లోకేష్ ఆ సినిమా పూర్తయిన వెంటనే kaithi 2 షూటింగ్ స్టార్ట్ చేస్తారని చెప్పారు. కానీ leo రిలీజ్ కు ముందే రజనీకాంత్ హీరోగా మరో మూవీని అనౌన్స్ చేశారు director lokesh. ఫైనల్ గా రజనీ కూలీ తర్వాత kaithi 2ని పట్టాలెక్కించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అన్నీ అనుకున్నట్టుగా జరుగుంటే ఈ పాటికే kaithi 2 సెట్స్ మీదకు వెళ్ళుండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కూలీ రిజల్ట్ తేడా కొట్టడంతో యూనిట్ అంతా ఆలోచనలో పడింది. అదే సమయంలో కథా కథనాల విషయంలో కార్తీ లోకేష్ మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయన్నది లేటెస్ట్ అప్డేట్. కూలీ తర్వాత అమీర్ హీరోగా ఓ సూపర్ హీరో ఫిల్మ్ చేయాలనుకున్నారు లోకేష్. కానీ కూలీ రిజల్ట్ కారణంగా ఆమీర్ ఆ ప్రాజెక్టును పక్కన పెట్టేశారు. ఇప్పుడు kaithi 2 కూడా ఆగిపోయిందన్న వార్తలు రావడంతో లోకేష్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది.